ఓం విశ్వావసో నామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతో భాద్రపద మాస కృష్ణపక్ష షష్ఠి. ఈరోజు శనివారం, విశేషమైన రోజు, కృతికా నక్షత్రం. ఈరోజు షష్ఠి రోజు. పక్షమాసంలో విశేషంగా పితృపక్షాల్లో మన కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అనారోగ్యంతో చనిపోతే, దీర్ఘకాలిక వ్యాధులతో చనిపోతే వాళ్ళకి ఈరోజు శ్రాద్ధాలు చేసే విధానం ఉంటుంది వైదిక సంప్రదాయంలో. ఇక విశేషంగా రేపు ఆదివారం సప్తమి ఉంటుంది. అయితే రేపు ఎవరైనా తీర్థయాత్రలకి వెళ్ళి, పుణ్యక్షేత్రాలకి వెళ్ళి, పుణ్యక్షేత్రాల్లో రథోత్సవమో బ్రహ్మరథోత్సవాలు లేదు పుణ్యక్షేత్రాలు, ఇక్కడి నుంచి చాలామంది మౌంట్ కైలాష్కి వెళ్ళి అక్కడ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా పుణ్యక్షేత్రాలు తీర్థక్షేత్రాలకి వెళ్ళి చనిపోతే వాళ్ళకి రేపు శ్రాద్ధాలని ఆచరిస్తారు. దీన్ని గుర్తుపెట్టుకోండి. మన వంశంలో ఇంతకు ముందు పూర్వం అది ఎన్ని సంవత్సరాలన్నా అయ్యుణ్ణి, మన పూర్వంలో ఎవరైనా ఇలా జరిగింది యాత్రాక్షేత్రంలో స్వర్గస్థులయ్యారు అంటే తప్పకుండా వాళ్ళ పేరులో రేపు మీరు ఏదైనా శ్రాద్ధాకర్మలు ఆచరించండి, మహోత్తరమైన పుణ్యఫలం మీకు ప్రాప్తిస్తుంది. అది రేపు ఆచరించేది ఆచరించండి. ఇక ఈరోజు విశేషమైన రోజు, కృతికా నక్షత్రం, సూర్యుడు. ఈరోజు శని. మనకందరికీ కూడా అన్ని గ్రహాల కంటే శని గ్రహం అంటేనే చాలా భయపడుతూ ఉంటాం. మీ జాతకంలో సాడే సాతి ఉన్నా, లేదో మీ జాతకంలో శని దుస్థానం అంటే ఎనిమిదో ఇంట్లో శని ఉంటే ఆయుష స్థానమే, అదేం కంగారు పడాల్సిన అవసరం లేదు, పూర్ణ ఆయుష్ అని ఉంటుంది. ఆరోగ్య స్థానంలోనో లేదా వ్యయ స్థానంలోనే లేదా లగ్నంలోనే, మీకు ఇంకోటి తెలుసా, పంచమ స్థానంలో మరియు నవమ స్థానంలో పన్నెండో ఇంట్లో శని ఉంటే వాళ్ళు ఏదో ఒక రోజు బంధన యోగం వస్తుంది అని కూడా ఉంది. బంధన యోగం అంటే ఏంటి? పోలీస్ స్టేషను కోర్టు తిరగాలి అని కూడా ఉంది. ఎంత అభ్యాసించినా జ్యోతిష శాస్త్రం తక్కువే. చాలామంది రోజు టీవీలు చూసి అంత నేర్చుకునేస్తారు, వాళ్ళు చెప్తూ ఉంటారు కదా అట్లా. తర్వాత ఇంకా పుస్తకాలు కొంచెం తీసుకొని నేర్చుకునేస్తారు. కానీ వాళ్ళందరూ జ్యోతిష్యులు కాలేరు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు నేర్చుకున్నా కూడా జ్యోతిష్యులు కాలేరు. మీకు అందరికీ ఒక మాట చెప్తా వినండి. వన్ రూపీ కాయిన్కి హెడ్ అండ్ టైల్ రెండు ఉంటాయి. రెండు మనం ఇదే కంటితో ఇలా చూస్తాం, కానీ రెండు ఒకే వైపు ఉంటాయా? నో, ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి, అలా డిఫరెంట్. దీని దృష్టి వేరు, దీని దృష్టి వేరు. అలా గ్రహాలు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా దృష్టి వేరుంటుంది. జ్యోతిష్య శాస్త్రం తెలుసుకోవాలంటే అంత అధ్యయనం చేయాలి. అయితే శని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈ శనిగ్రహం విశేషంగా ఎవరిపైన ప్రభావం ఎక్కువ చూపిస్తుంది అంటే దుష్ప్రభావం, మంచి ప్రభావం కాదు, దుష్ప్రభావం ఎవరిపైన ఎక్కువ చూపిస్తుంది అంటే ఎవరైతే ఆలస్యం చేస్తూ ఉంటారో, ఏ పనులనైనా రేపు చేద్దాము, ఎల్లుండి చేద్దాము, ఇంకొక రోజు చేద్దాము అని ఆలస్యం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ జోబులోనే వాళ్ళకి శని ఉంటాడు. ఇక ఎవరైతే లేటుగా నిద్రలేస్తూ ఉంటారో వాళ్ళ జీవితంలో ఒక్కరిని చూపించండి ఈడు సక్సెస్ఫుల్ అయ్యాడు అని. నో, లేదు. ఎందుకంటే శని బ్యాక్ పాకెట్లో ఉన్నాడు కదా, ఇట్లే పండేస్తాడు, భూములకేసి అణగతొక్కడమే. వాళ్ళ జీవితంలో ఎప్పుడూ పైకి రాలేరు. భయంకర అహంకారం. వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా తల్లి తండ్రి సంపాదించి పెట్టిన ఆస్తిని, తర్వాత ఫ్రెండ్స్ అప్పులు చేయడం, బంధువులు, భార్యని పనికి పంపించి డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టడం, లేదు అంటే ఫ్రెండ్స్ దగ్గర చై చాపి ఖర్చు పెట్టడం, లేదో ఉన్న పితృల ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెట్టడం, దాని అహంకారమే చూపిస్తాడు. కానీ ఏ కారణానికి కూడా ఆ శని దృష్టి అంటే ఉదయము త్వరగా లేకుండా ఉండేవాడిపైన ఇటువంటి పొడి ఏ కారణంలోనూ అతని జీవితంలో పైకి రాడు. శని అంటే అంత ప్రభావం చూపిస్తుంది. అటువంటి వాటన్నిటికీ కూడా ఈ సృష్టి గడియలు, ఈ కృతికా నక్షత్రం ఆ అధిపతి సూర్యుడే కదా. సూర్యుని శాపం శని పైన ఉంది, శని శాపం సూర్యుని పైన కూడా ఉంది. ఇవి శని పురాణం చదివితేనే మీకు ఏదైనా అర్థమవుతుంది. శని గురించి బా క్లీన్గా స్టడీ చేయాలి. ఏదో భాగవతము అందరూ చెప్తూ ఉంటారు, దాన్ని వినేసి వచ్చి ఇక్కడ వాగేయడమో, దాన్ని జనాలు ఓ ఇదే నిజమో అనుకోవడం అనుకుంటే అదే వెన్న వేరు సున్నం వేరు, అదైపోతుంది మీ పరిస్థితి. ఎందుకు తెలియచేస్తున్న ఈ విషయం అంటే చాలా వరకు అన్ని వాళ్ళకి మించిన వాళ్ళు ఇంకొకరు లేనట్టు మాట్లాడేస్తూ ఉంటారు. అదే బాధ. ఎందుకంటే ఎప్పుడు కూడా వృక్షానికి మించిన వృక్షం ఎన్నో ఉంటాయి. ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వృక్షం ఉంటుంది, పెద్దగా ఆకాశం అంత ఎత్తింటుంది. ఫలాలు తక్కువే రావచ్చు, దానికి వయసు అయిండొచ్చు. చిన్న వృక్షమే ఫలాలు ఎక్కువ ఇవ్వచ్చు, కానీ పెద్ద వృక్షంలో వచ్చే రుచి చిన్న వృక్షంలో రాదు. దాంట్లో వచ్చే నీడ దీంట్లో రాదు, దాంట్లో వచ్చే గాలి దీంట్లో రాదు. ఫలాలు కనబడతాయి. దాని అర్థం ఏంటంటే ఫలాలు అంటే వాళ్ళు నడుచుకునే విధానం, ప్రదర్శించే విధానం. అంటే అది సున్నము కానీ వెన్నలా కనబడుతూ ఉంటుంది. పెద్దయిన వృక్షం అది వెన్నే కానీ సున్నంగా కనబడుతుంది, అంతే డిఫరెన్స్. అలా అనుభవం అనేది చాలా గొప్పది. ఎన్నో సంవత్సరాలు పరిణితి చెందితే కానీ దాన్ని పూర్ణంగా ఎవ్వరూ దాని గురించి తెలుసుకోలేరు. అంత గొప్పది జ్యోతిష్య శాస్త్రం అంటే. అర్థం చేసుకోండి. ఉదయం లేటుగా ఎవరైతే లేస్తారో వాళ్ళపైన శని కుదృష్టి ఉంటుంది, ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఆలస్యం ఎవరైతే చేస్తూ ఉంటారో ప్రతి పనిని వాళ్ళ జీవితంలో అలాగే ఉంటుంది. అలా ఎప్పుడైతే అది మంచి పని అని తెలిసిన వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ చూపిస్తారో వాళ్ళు దరిదాపుల్లో శని రాడు. ఎవరైతే సూర్యోదయానికి ముందు లేచి వాకింగ్ చేసి చక్కగా ఎక్సర్సైజ్ చేసి యోగా చేసి ధ్యానం చేసి వాళ్ళు నిత్యము భగవంతుని సేవ లేదో వాళ్ళ ధర్మంగా నడుచుకుంటూ ఉన్నా వాళ్ళకి ఏ పూజ వద్దు, ఉదయం త్వరగా లేస్తూ ఉండి వాళ్ళ దరిదాపుల్లో కూడా రాడు శని. ఇది శాస్త్రంలోనే ఉంది, పరిష్కారాల్లో. దాని నుంచి మీకు అందరికీ చెప్పేది, ఉదయం త్వరగా లేవ్వండి, రాత్రి త్వరగా పడుకోండి, టైం టు టైం భోజనం తినండి, మంచి పనులు పోస్ట్ పోన్ చేయకండి. ఇలా ఉంటే శని మీ పైన ఎటువంటి చెడు దృష్టి పడదు, ఆయనే ఆశీర్వాదం చేస్తాడు.
ఇక ఈరోజు మీకు అందరికీ కూడా శనివారం కృతికా నక్షత్రం కదా, ఆంజనేయ స్వామి నామమంత్రాన్ని జపించాలి. షష్ఠి కదా, బ్రహ్మచారి సంబంధించిన తిథి కాబట్టి ఈరోజు ఓం శ్రీ అనుమతయే నమః అనే నామాన్ని జపించి మన జన్మజాతకంలో ఏదైనా గ్రహస్థితులు బాగలేకపోతే దాని నుంచి విముక్తి పొందవచ్చు. ఓం శ్రీ అనుమతయే నమః, ఓం శ్రీ అనుమతయే నమః, ఓం శ్రీ అనుమతయే నమః. పితృకార్యాలు కదా, అందుకే చక్కగా ఉండండి. ఎందుకంటే మహాలయ అమావాస్య అని చెప్పి ఆ రోజు ఇంట్లో లేని పోంది అంతా చేసి బలి చేసి మరుసటి రోజు ఇక దయచేసి అమ్మవారిని నిలబెడితే పవిత్రం కావాలి కదా. దాని నుంచి ఇప్పటి నుంచినే మీ తిథి తర్పణాలు ఏదన్నా అంటే ఇప్పుడే కంప్లీట్ చేసుకునేయండి. అమావాస్య రోజు ఇల్లంతా గోమూత్రం పోసి పెయింటింగ్ వేసి శుభ్రం చేసి అన్ని చక్కగా చప్రాలు వేసుకొని దేవుడి గదిని అన్నీ శుద్ధి చేసుకొని ఉంటే సోమవారం నుంచి ప్రారంభమవుతుంది నవరాత్ర వైభవం. రోజు పొద్దున్నేనే మీరు చక్కగా పూజని చూడొచ్చు, వీక్షించవచ్చు. సాయంత్రం అలా మీ ఇంట్లో చేసుకోవచ్చు. అద్భుతం కదా. ఇవి అరుదైనవి. వీటికి విశేషంగా ఈసారి మనం ఎప్పుడు కూడా ఈ ఒక ధాన్యాలు, నవధాన్యాలు ఉండేవి కదా, వాటిని స్థాపించుకోమని చెప్పేవాడిని. నవధాన్యాలు ఈసారి నవధాన్యాలైనా సరే, రాగులైనా సరే, ఏదైనా ఏకదళ ధాన్యాలు మూడు ఉండాలి, లేదా నవధాన్యాలు అన్ని జాగా కొంచెం పుట్టమన్ను తెచ్చి వాటితో దీన్ని అంతా కలిపి ఎర్రటి మట్టి ఒక అంత సంపాదించేసుకొని ఇంట్లో పెట్టుకోండి. శనివారం ఆదివారం రోజు అట్లా నానబెట్టేయండి. మనము ఎప్పుడైతే పూజని ప్రారంభిస్తామో ఆ రోజు ఉదయాన్నే మట్టి చక్కగా స్క్వేర్గా వేసుకొని దాంట్లో షట్కోణాకారం వేసి దానిపైన మట్టి వేసి దాని ముందు పూజ పెట్టి మధ్యలో కుంభాన్ని ఒకటి పెట్టేయండి. ఆ ఒకదానికే మహాలక్ష్మి మహాకాళి చక్కగా ఆగ్నేయం సైడు దీపం వెలిగించాలి, అఖండ జ్యోతి, ఇటువైపు అగరవత్తులు, ముందర ఇక పూజ చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు రోజు దాని ముందు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి ఆ తొమ్మిది రోజుల్లోనే మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు ఎనర్జీ ఉత్పత్తి అవుతుంది. అద్భుతమైన శక్తి మనకు అందిస్తుంది. దాన్ని స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇలాంటివి ఎన్నో విషయాలు ఉన్నాయి, తెలియచేస్తాను. ఒక కుటుంబం చాలా పేద కుటుంబమే. అయితే తండ్రి ఉండడు పాపం, అతనికి చిన్న వయసులోనే చనిపోయి ఉంటాడు. తండ్రి చాలా మంచోడు. అతను పెరుగుతూ పెరుగుతూ అమ్మ నాన్న ఎలా ఉన్నాడు, అమ్మ నాన్న ఎలా ఉండేవాడు ఎలా ఉండేవాడు అని అడుగుతూనే ఉంటాడు పాపం. వాళ్ళమ్మ ఎప్పుడు అతనికి ఒకటి చెప్తూ ఉంటుంది, మీ నాన్న చాలా మంచోడు, ధర్మాత్ముడు, ఎప్పుడు అబద్ధం చెప్పలేదు, ఎవరికి మోసం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ధర్మంగానే నడుచుకునేవాడు మీ నాన్న. మీ నాన్న ఎలా ఉన్నాడు అంటే ఇలా ఉండేవాడు. నువ్వు ఎప్పుడైతే ధర్మంగా నడుచుకుంటూ ఉంటావో అప్పటిదాకా మీ నాన్న రూపం నీలాగే ఉంటుంది అని వాళ్ళం ఎప్పుడు చెప్పేది. అలా వింటూ వింటూ పెరుగుతూ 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 కొద్ది రోజులు పెద్దోడు అవుతాడు. ఒకరోజు అతనికి సంకర్ష పరిస్థితి ఏర్పడుతుంది. ధర్మంగానే ఉంటాడు, మళ్ళీ చాలా వాళ్ళ నాన్న రూపం అన్నాడు కదా, సేమ్ అలాగే పెరుగుతూ ఉండేవాడు. అప్పుడు అందరూ వచ్చి చెప్తారు, చూడు ఇప్పుడు నువ్వు ఇలా చెప్పి దీన్ని తప్పించుకునేయి, ఇలా నువ్వు అబద్ధం చెప్పు చాలు, మేము చెప్తున్నాం కదా అని ఊరోళ్ళంతా చేరి చెప్పినా కూడా అతను ఒక మాట అంటాడు, మా నాన్న రూపం నేనైనప్పుడు మా నాన్న ధర్మంగా నడుచుకున్నాడు, నేను ఇప్పుడు అధర్మాన్ని ఎత్తి మా నాన్నకి మోసం చేయలేను, ఆ పేరుకి అపకీర్తి తేను, మా నాన్న ఏ అడుగులో వెళ్ళాడో నేను కూడా అదే అడుగులో పెట్టి నేను ధర్మంగానే నడుచుకుంటా అని నిజం చెప్పాడు. తర్వాత నిదానంగా ఆ సత్యం ఊరికంతా తెలిసి తదుపరి అతను మరింత వాళ్ళ నాన్నకి మించిన గొప్పవాడు అని అనిపించుకున్నారు. అలా మీరు కూడా దయచేసి చెప్పేది ఒకటే, అందరూ ఈ శ్రద్ధాకాలంలో నాన్నగారు మనకి ఏదైనా మంచి గుణాలు కొన్నైనా ఇచ్చిపోయి ఉంటారు, వాటిని మీలో కాపాడుకొని అన్ని రోజులు నిజంగా మీరు గొప్పవాళ్ళు అని అర్థం. మీ అమ్మ నాన్న అమ్మ నాన్నని మంచిగా చూసుకో ఉంటారు, లేదా ప్రజలు మంచిగా చూసుకో ఉంటారు, వ్యవసాయం మంచిగా చేసుకో ఉంటారు, లేదా ఇంకోటి ఏదో మంచిగా వాళ్ళు ఏదో ఒకటి ఉంటుంది. ఆ గుణాలు మీలో ఒకటన్నా ఉంటే ఖచ్చితంగా మీ నాన్న వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ ధర్మానికి మీరు మంచిది చేస్తున్నారు అని అర్థం. అలా ఉండండి అని అందరి దగ్గర విన్నపం చేసుకుంటున్నాను.
గురూజీకి ఈరోజు వాస్తు పరిహారంలో ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు వాస్తు పరిష్కారం, మన ఇళ్లల్లో స్త్రీలకి ఎక్కువ అనారోగ్యాలు కొద్ది కాలం నుంచి ఎక్కువ కనబడుతున్నాయి అంటున్నారు. స్త్రీలకి క్యాన్సర్ లాంటివి పెద్ద పెద్ద అనారోగ్యాలు, యూట్రస్, కొందరైతే మెనోపాజ్ టైం ఏమో అనుకొని పాపం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వాస్తుకి ఆరోగ్యానికి సంబంధం ఉందా అని ఆలోచించేటట్లయితే ఖచ్చితంగా సంబంధం ఉంది అనే నేను చెప్తాను. ఎందుకంటే ఆగ్నేయ దిశలో ఎప్పుడు కూడా స్త్రీలు వంటగదిలో ఎక్కువ ఉంటారు, వాళ్ళకే ఆ స్థానం ఉంది. అందుకే అది చాలా ఇంట్లోనే పవిత్రమైనది ఆగ్నేయ స్థానము అని. ఆ ఆగ్నేయ స్థానంలో ఏదైనా వాస్తు దోషాలు ఉంటే ఖచ్చితంగా అది ముందుగా స్త్రీలపైన ప్రభావం చూపిస్తుంది. ఆ ఇంట్లో స్త్రీలు లేకపోతే పురుషులకి జఠరాగ్ని పైన ప్రభావం చూపిస్తుంది. విశేషంగా జఠరాగ్ని అంటే జీర్ణశక్తి పైన ప్రభావం చూపించడం, స్టమక్ అల్సర్స్ రావడం, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. అందువలన ఆగ్నేయ దిశని అయినంత వరకు వాస్తు ప్రకారం పెట్టుకోవడం చాలా మంచిది. అకస్మాత్ అన్నీ బాగానే ఉన్నాయి, వాస్తు ప్రకారంగానే ఉంది, అయినప్పటికీ ఇలా ఉన్నాయంటే దానికి ఒకటే పరిష్కారం, శ్రీవాస్తుని ఇంట్లో పెట్టుకోండి. దానివలన ఖచ్చితంగా రోజు రోజుకి ఆ నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువై ఆరోగ్యవంతంగా ఉండొచ్చు.
గురూజీకి రేపు ఎటువంటి పూజను ఆచరించాలి?
రేపు రోహిణీ నక్షత్రం, కృష్ణ నక్షత్రం, సప్తమి ఉదయం ఎనిమిది గంటలకు అయిపోతుంది, ఉపరి ఉంటుంది, అష్టమి స్టార్ట్ అయిపోతుంది. రేపు కూడా కృష్ణుని విశేషంగా ఆరాధిస్తారు. మీకు ఎందుకు ఇలా రెండుసార్లు ఆరాధిస్తారు అంటే, సూర్య సిద్ధాంతం, చంద్ర సిద్ధాంతం అది వేరు. ఇది పర్టికులర్గా భాద్రపద కృష్ణపక్ష కృష్ణ జయంతి. అక్కడ జన్మాష్టమి ఎందుకు చేస్తారు అంటే, పుట్టుకతోనే ఎత్తుకోవచ్చు ఇతన్ని గోకులాలో పెంచేస్తూ ఉంటారు, బృందావన మరియు గోకులాలో. తర్వాత దేవకి మరియు వసుదేవులకి ఇతనే మీ పుత్రుడు అని తెలిసేది రేపు రోజు. రేపు వస్తుంది కదా, అది భాద్రపద మాస కృష్ణపక్ష అష్టమి రోజు. అందుకు అది జయంతి, ఇది జన్మాష్టమి అనేది వచ్చింది. ఇలాంటివి చాలా కథల్లో చిన్న చిన్నగా ఉంటాయి, కానీ దాని వెనుక అంతరార్థం చాలా పెద్ద హిస్టరీనే ఉంటుంది. అన్ని సంవత్సరాలు అయిన తర్వాత అదే రోజు కలవడం, తర్వాత ఇతను వెళ్ళడం, తర్వాత అక్కడ వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నల్ని విడిపించుకొని రావడం, కంసన్ని హతమార్చడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు కాలమానం అలా, ఈ కాలమానం వేరు, అందువలన మనకు అలా కనబడుతుంది. రేపు ఉదయాన్నే అందరూ కూడా చక్కగా స్నానం చేసుకొని, ఆదివారం కాబట్టి ఇంట్లో కృష్ణుడి విగ్రహానికి పూజించి నెయ్యి దీపం వెలిగించి ఏదైనా తీయని ప్రసాదం నైవేద్యం చేసుకోండి. తదుపరి మధ్యాహ్నం తర్వాత మీరు ఏదైనా పితృశ్రాద్ధాలు, కర్మలు ఇవన్నీ కూడా ఆచరించవచ్చు. అయితే రేపు పితృకార్యాలు మాత్రం విశేషంగా ఆచరించే పితృకార్యాలే ఈ ఒక యాత్రలకు వెళ్ళి స్వర్గస్థులైన వాళ్ళ పేరులో రేపు మీరు తర్పణాలు, ధర్మకార్యాల్ని ఆచరించాలి.
గురుజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన యోగక్షేమం. సాయంత్రం సప్తమి గడియలు ఉంటాయి. దగ్గరలో ఎక్కడ ఆంజనేయ స్వామి ఉన్నా వెళ్ళిరండి, లేదా నవగ్రహాలు శనిగ్రహానికి అంత నువ్వుల నూనెతో అభిషేకం చేసిరండి. లేదో ఎక్కడైనా ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, లేదో శనేశ్వర గుడి కావచ్చు, నల్ల ఒత్తులు అని వస్తాయి. నల్ల ఒత్తులు తొమ్మిది తీసుకోవాలి. నువ్వులతోనే తయారు చేసి ఉంటారు అవి. ఆ తొమ్మిది ఒత్తులు పెట్టి దాంట్లోకి నువ్వుల నూనె పోసి శనేశ్వర ప్రత్యేకమైన ఆలయం దగ్గర వెలిగించి వచ్చిన నువ్వులు పితృకు సంబంధించినది కదా, పితృదోషము తగ్గుతుంది, మరియు శని ప్రభావము తగ్గుతుంది. మరియు మీరు ఏదైనా బంధన యోగము లేదా పోలీస్ స్టేషను, కోర్టు ఏదైనా తిరుగుతూ ఉంటే వెంటనే దాని నుంచి విముక్తి లభిస్తుంది.
ఈరోజు.